ఎన్ని రోజులు అయ్యి పని చేయబట్టి?
ఇప్పుడు నేను 3 రోజులు అయ్యింది.
3 రోజులు.
చేయబట్టి.
ఇప్పుడు ఈ పని మీకు ఎవరు ఇస్తున్నారు? స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా అనుకుంటున్నావా?
ఇప్పుడు మీరు చెప్తే మాకు తెలుస్తుంది.
అచ్చా, నీకు తెలియదు.
ఇప్పటిదాకా తెలియదు.
ఇది కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక నిధులతోని ఈ ఉపాధి హామీ పథకం నడుస్తున్నది. ప్రతి గ్రామంలో కూడా ఉపాధి ఉండాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరికి పని ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ఉపాధి హామీ పథకం తీసుకున్నారు. ఈ యొక్క దీనికి, ఈ పనికి నిధులు ఎక్కడికి వెళ్ళి వస్తాయంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి. అర్థమైందా? ఇంకోటి, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల గురించి తెలుసా? రామ మందిర్ ఎవరు కట్టిర్రు?
నరేంద్ర మోడీ కట్టిండు. మనకు తెలియదు, అంత ఐడియా లేదు.
నరేంద్ర మోడీ గారు కట్టిర్రు. 500 సంవత్సరాల నుంచి మనం తిప్పలు పడితే మొన్న కంప్లీట్ అయింది అది. మన గుడి మనం కట్టుకున్నాం.
లక్షల మంది చనిపోయారు.
ఎంతో మంది, వేల మంది, లక్షల మంది త్యాగాలు చేస్తే మనం ఆ గుడి కట్టుకోగలిగినాం. మన గుడి మనం కట్టుకున్నాం.
పడతారా? ఇప్పుడు మీరు చేస్తారు కానీ.
అదేవిధంగా
ఏమంటే వాళ్ళు ట్రాక్టర్ మేము లేబర్
370, 370 ఆర్టికల్ని కూడా తీసేసినాం కాశ్మీర్లో. అటువంటి ఎన్నో కార్యక్రమాలు, రోడ్లు కానీ చాలా కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. ఇది తెలియదు చాలా మందికి. వీటిని పనికనే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మమ్మల్ని పంపించింది. మీ అసలు.